నా పేరు Eduru Venkanna, employees union general secretary, J A C chairman. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తన్న పూర్తవుతున్న సందర్భంగా విజయోత్సవాల పేరుతో మరి రాష్ట్రం మొత్తంలో మరి ఈ ప్రభుత్వం సంబరాలు చేసుకుంటున్నది. కానీ ఆర్టీసీ కార్మికులు మాత్రము ఈరోజు చాలా బాధతో, చాలా అసంతృప్తితో, ఆవేదనతో ఈరోజు కార్మిక వర్గం అంతా ఉన్నది. దీనికి కారణం ఈ ప్రభుత్వము ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ప్రధానమైనది ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఆ విలీనం చేయడానికి ఆర్టీసీ జేఏసీ ఆధ్వర్యంలో గత కొన్ని మాసాల నుండి వివిధ రూపాలలో మా యొక్క ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ, ఉద్యమాలు చేస్తున్నప్పటికీ మరి ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా స్పందించినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా రాష్ట్ర మంత్రులను, రవాణా శాఖ మంత్రి గారిని, ఆర్థిక మంత్రి గారిని, లాస్ట్కు ముఖ్యమంత్రి గారు కూడా కలిసి ఆర్టీసీ కార్మికులు ఎదుర్కొంటున్న అనేక సమస్యల పట్ల మేము మాట్లాడడం జరిగింది. అయినా కూడా ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క కార్యక్రమం, ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారానికి నోచుకోలేదు. ఈరోజు గత ప్రభుత్వము ప్రభుత్వంలో విలీనం చేయడానికి మరి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి ఇలా గవర్నర్ ద్వారా గెజిట్ కూడా విడుదల చేసినప్పటికీ కేవలం ఈ ప్రభుత్వము అపాయింటెడ్ డేటు ప్రకటించి మరి ప్రభుత్వంలో విలీనం చేసుకోవాల్సినటువంటి ఒక జీవో విడుదల చేయాల్సింది ఉండే, కానీ ఆ ఒక్క చిన్న పని కూడా వీళ్ళు చేయడానికి మరి ముందుకు వస్తారంటే దీంట్లో ఉన్నటువంటి మతలబు ఏమిటన్నది కార్మిక వర్గం అంతా తీవ్రంగా దీన్ని ఎదురు చూస్తున్నది. అదేవిధంగా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినట్టుగా మరి యూనియన్లను అనుమతిస్తామని చెప్పారు. ఆ యూనియన్ల అనుమతి కోసము మరి ఏ ఒక్క రూపాయి కూడా ఈ ప్రభుత్వం మీద భారం పడదు, మరి ఆర్టీసీ మీద కూడా భారం పడదు. కేవలం ఒక నోటి మాట చెప్తే సరిపోతుంది. దీని మీద ఎలాంటి ఉత్తర ఉత్తర్వులు లేవు, ఎలాంటి జీవోలు లేవు. మరి ఆ ఒక్క మాట మాట్లాడడానికి కూడా ఈ మన మన సీఎం గారికి మరి ఎందుకు మరి ఆలోచిస్తున్నారో మరి అర్థం కాని పరిస్థితి. మరి కార్మికులంతా దీని మీద తీవ్రంగా అసహనంతో ఉండడం అనేది జరుగుతూ ఉన్నది. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలనే ఆర్టీసీ కార్మిక వర్గం అంతా మీకు మద్దతుగా నిలిచింది. ఈరోజు మీ యొక్క కార్మిక వర్గానికి అన్యాయం చేసేటువంటి ప్రక్రియ అయితే మీరు ఏదైతే చేస్తున్నారో, మరి కార్మికులు కోరుకున్నటువంటి ఈ హామీలు ఏవైతే ఉన్నాయో మీరు అమలు చేయకపోవడం వల్ల మీ పట్ల నెగిటివ్ ప్రచారం అనేది మీకు ప్రభుత్వం మీద మరి పోతున్నది. రేపు రాబోయే రోజులలో ఇది ఇది మీకు మంచిది కాదని చెప్పేసి మేము స సవినయంగా మీకు మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఎలక్ట్రిక్ బస్సుల పేరుతోని ఆర్టీసీని అభివృద్ధి పదంలో తీసుకొస్తామని చెప్పి, ఆర్టీసీని విస్తరిస్తామని చెప్పేసి మీరు అన్ని వేదికల ముందు చెప్తున్నారు. మరి చెప్పేది ఒకటి ఉన్నది, మరి చేసేది మరొకటి ఉన్నది. ఇవాళ కాలుష్య నివారణ పేరుతో, పొల్యూషన్ పేరుతో మరి కేవలం ఒక ఆర్టీసీ మీదనే మరి ఎలక్ట్రిక్ బస్సులను రుద్దటం వలన మరి వేలాది మంది ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి ఉన్నది. ఇలా వేలాది మంది ఉద్యోగుల సంఖ్య తగ్గే పరిస్థితి ఉన్నది. ఇది ప్రైవేట్ పరం అయ్యేటువంటి పరిస్థితి ఈ యొక్క దుస్థితి ఈ ఆర్టీసీకి దాపురిస్తున్నది. కాబట్టి వెంటనే ఈ ఎలక్ట్రిక్ బస్సులను రద్దు చేసి మరి మీరే, మీకు అంతగా ఆర్టీసీ మీద ప్రేమ ఉంటే ఈ ఎలక్ట్రిక్ బస్సులను ప్రభుత్వమే కొనుగోలు చేసి ఆర్టీసీ సంస్థకు అప్పగించాలని చెప్పేసి మేము జేఏసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ లక్షల లక్షల వాహనాలు ఈ రోడ్ల మీద తిరుగుతున్నాయి. మరి లక్షల వాహనాలకు లేనటువంటి ఈ పొల్యూషన్ మరి కేవలం ఒక ఆర్టీసీ బస్సులకే ఉందా? మరి భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ వాహనాలకు కూడా ఈ ఎలక్ట్రిక్ వాహనాలను ఫస్ట్ అమలు చేపించి ఆ తర్వాత ఆర్టీసీకి వస్తే బాగుండేది. అయినా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం గతంలో జేఎన్ఆర్ ఆర్ఎం బస్సులను కనుక ఏదో ఏ విధంగానైతే ఆర్టీసీలకు కొనిచ్చిందో, మరి ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము ఈ ఎలక్ట్రిక్ బస్సులను స్వయంగా మరి భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు సప్లై చేయవలసిందిగా మరి ఎంప్లాయీస్ ఉన్న జనరల్ సెక్రటరీగా, జేఏసీ చైర్మన్గా మేము మీకు చెప్పడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈరోజు రెండు వేల ఇరవై ఒకటి పిఆర్సీ ఇంతవరకు రాలేదు. మరి నాలుగు సంవత్సరాలు దాస్తు నాలుగు సంవత్సరాలు దాటినా కూడా ఇప్పటి వరకు మరి పిఆర్సీ రావట్లేదు. మరి వెంటనే రెండు వేల ఇరవై ఒకటి పిఆర్సీకి సంబంధించినటువంటి వేతన సవరణ మీద వెంటనే ఒక నిర్ణయం తీసుకుని ప్రకటించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా మా ఎండి గారు మరి గత కొన్ని సంవత్సరాల నుండి సిసిఎస్ కానీ, పిఎఫ్ కానీ, ఎస్ఆర్బిఎస్, ఎస్బిటి కార్మికులు దాచుకున్న డబ్బును మరి సొంత అవసరాలకు యాజమాన్యం వాడుకొని మరి ఇప్పటి వరకు వాటిని జమ చేయట్లేదు. మరి దానివలన అనేక ఇబ్బందులు ఆర్టీసీ కార్మికులు ఎదుర్కొంటున్నారు, ఆర్థిక అవసరాలు తీర్చుకోలేకపోతున్నారు. మరి సొంత రుణాలు కూడా సొంత సొసైటీ నుంచి మాకు వచ్చే రుణాలు కూడా మేము తీసుకోలేని పరిస్థితి, దుస్థితి ఏర్పడ్డది. మరి ప్రతి నెల అప్పులు చేసి తన కుటుంబాలను పోషించుకోవాల్సినటువంటి దుస్థితి మరి ఆర్టీసీ కార్మికులకు ఏర్పడ్డది. కాబట్టి వెంటనే ఎండి గారు తక్షణమే చర్యలు తీసుకొని మా కార్మికుల నుంచి రికవర్ చేయబడిన డబ్బులను మొత్తం మళ్ళీ తిరిగి జమ చేయాల్సిందిగా మేము వెంటనే అడుగుతా ఉన్నాము. అదేవిధంగా అన్ని డిపోలలో ఖాళీలు ఖాళీలు ఉద్యోగుల సిబ్బంది కొరతతోని ఖాళీలు ఏర్పడి ఇలా డబుల్ డ్యూటీల పేరు మీద వేధింపులకు గురి చేస్తూ మరి కార్మికులను మరి కట్టు బానిసలుగా గురి చేసి వెట్టి చాకిరీ చేస్తూ ఉన్నారు, వెట్టి చాకిరీ చేయిస్తూ ఉన్నారు బలవంతంగా. వాళ్ళకు రెస్ట్ లేకపోవటం వలన అనారోగ్యాల పాలై, దవాఖాన్ల పాలై ఇలా మరి అర్ధాంతరంగా వాళ్ళ చావులు చనిపోతూ ఉన్నారు. మరి దీనికి కారణం విపరీతమైన పని ఒత్తిడి, మరి విపరీతమైనటువంటి వాళ్ళ మీద పనిభారం మోపడం, ఇలా కిలోమీటర్లు వందల కిలోమీటర్లు అదనంగా చేపించడము, ఇలా అధిక పని గంటలకు గురి చేయడం వల్ల సరైన విశ్రాంతి లేకపోవడం వలన ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ఇలా గౌరవ ఎండి గారు హెల్త్ గ్రాండ్ హెల్త్ పేరు మీద అన్ని డిపోలలో క్యాంపులు పెట్టడం సరే మేము స్వాగతిస్తున్నాం. సార్, మీరు దయచేసి ఒక్కటి ఆలోచన చేయండి. అసలు ఆర్టీసీ కార్మికుల అనారోగ్యం గురి కావడానికి కారణాలు ఏంటి, మరి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి అనే దాని మీద ఫస్ట్ మీరు సర్వే నిర్వహించి వాటికి ఉన్నటువంటి ఆ ఇబ్బందులను తొలగించే ప్రయత్నం చేయకుండా ఇవాళ మీరు గ్రాండ్ హెల్త్ పేరు మీద, గ్రాండ్ హెల్త్ ఛాలెంజ్ల పేరు మీద పెట్టడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఇలా భారత రాజ్యాంగంలో చట్టంలో చట్టంలో ఉన్నది తొమ్మిది గంటలు ఖచ్చితంగా ప్రతి కార్మికునికి రెస్ట్ కల్పించాలని చెప్పేసి, ఇలా ఎనిమిది గంటలు పనిచేస్తే డ్యూటీకి డ్యూటీకి మధ్యన తొమ్మిది గంటలు కంపల్సరీ రెస్ట్ ఉండాలని చెప్పేసి చట్టాలు చెప్తుంటే ఆ చట్టాలను తుంగలకు దొక్కేసి ఇష్టారీతిన రాత్రి పన్నెండు గంటల వరకు డ్యూటీ చేపించి మళ్ళీ తెల్లవారి నాలుగు గంటలకే డ్యూటీకి రమ్మని మరి హుకుం జారీ చేయడం వలన ఇలా నిద్రలేమితోని ఇలా యాక్సిడెంట్లు గురవుతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, చాలా అనారోగ్యాలకు గురవుతున్నారు. ఇలా స్టీరింగ్ మీదనే మా డ్రైవర్ సోదరులు హార్ట్ అటాక్లు వచ్చి బస్సులు నడుపుకుంటూనే స్టీరింగ్ల మీద చనిపోయేటటువంటి పరిస్థితి మరి వస్తున్నది. ఇలా మా అదే కాకుండా ఇలా మా మహాలక్ష్మి పేరుతోని ఇలా మా మహాలక్ష్మి పేరు వలన ఇలా అధిక రద్దీ వలన ప్రయాణికుల సంఖ్య పెరిగిపోవటం వలన బస్సుల సంఖ్య సరిగ్గా లేకపోవటం వలన మరి ఒత్తిడికి గురై మరి కార్మికులు కేసులలో కండక్టర్లు కేసుల పాలైతే మరి వాటిని ఎలాంటి సమీక్ష చేయకుండా వెంటనే ఏదో కేసు దొరికింది కదా అని చెప్పేసి బరకాలనే ఉద్దేశం మీద ఉద్యోగాలను నిర్దాక్షిణ్యంగా ఉద్యోగాలను తీసేస్తున్నారు. కాబట్టి మహాలక్ష్మి ఈ యొక్క కేసులలో ఉన్న వాళ్ళకందరికీ వాళ్ళకి ఎలాంటి శిక్షలు విధించకుండా వెంటనే వాళ్ళకందరికీ డ్యూటీలు ఇప్పించి మరి వాళ్ళకి లైన్ మీద పంపాలని చెప్పేసి, అదేవిధంగా గతంలో యూనియన్లు ఏమైనా కారణం చేత వివిధ కారణాల చేత కేసులకు చిన్న చిన్న కేసులు అయితే వాళ్ళకందరికీ ఉద్యోగాలను తీసేయడం జరిగింది. ఆ ఉద్యోగాల కోసం అప్పీలు పెడితే అప్పీల్లో కూడా వాళ్ళు ఎవరు మాట్లాడటం లేక అడగటం లేకపోవడం వల్ల వల్ల ఆర్ఎం స్థాయి నుంచి డిబిఎం స్థాయి నుంచి ఈడీ వరకు కూడా వాళ్ళకందరికీ ఉద్యోగాలు తీసేయడం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి ఎండి గారికి ఒక సూచన చేయాలి. ఈ యొక్క రాష్ట్ర రవాణా శాఖ మంత్రి కావచ్చు, తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, వాళ్ళకు ఒక అవకాశం క్షమాభిక్ష పెట్టే విధంగా ఒక అవకాశం ఇచ్చి తిరిగి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి జేఏసీగా మేము అడుగుతున్నాము. అదేవిధంగా కారుణ్య నియామకాలు ఏవైతే ఉన్నాయో ఆర్టీసీలో వాటిని మూడేళ్ళు మరి కన్సాలిడేట్ పే కింద వాళ్ళను డ్యూటీలు చేపిస్తూ మూడు సంవత్సరాలు వాళ్ళతో వెట్టి చాకరీ చేయించుకొని మూడు సంవత్సరాల తర్వాత రెగ్యులర్ రెగ్యులర్ చేస్తామనే ఒక విధానం సరైనది కాదు. దాన్ని వెంటనే దాన్ని రద్దు చేసి కారుణ్య నియామకాలు రెగ్యులర్ ప్రాతిపదికన చేపించాలని చెప్పేసి ఇప్పుడు ఉన్న వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇలా మా మహిళా సోదరుమణులకు ఇలా చాలామంది మరి వేలాది మంది మాకు ఫోన్లు చేసి మాకు మెసేజ్ పెడతా ఉన్నారు, మాకు కాకి యూనిఫామే కావాలి, కాకి యూనిఫామ్ వల్లనే మరి వాళ్ళకు సరైన రక్షణ ఉంటుంది, రోడ్డు మీద పోయినా కూడా బస్సులో డ్యూటీ చేసినా కూడా ఆకతాయిలకు రక్షణగా ఉంటుంది కాబట్టి వాళ్ళకు సెక్యూరిటీ ఉంటుంది, బాధ్యత కర్తవ్యంగా ఉంటుంది. కార్మికులకు చిహ్నంగా ఉండేటువంటి కలరు కాకి కలర్ కాబట్టి ఏదో గ్రే కలరో పింక్ కలరో ఏదో ఇద్దామని చెప్పేసి కొంతమంది సూచన మేరకు మరి యాజమాన్యము ఆ విధంగా యూనిఫామ్ సప్లై చేయాలని చూస్తుంది. దీన్ని తీవ్రంగా మేము జేఏసీగా వ్యతిరేకిస్తున్నాం. మరి కింది స్థాయిలో మహిళా సోదరుమణులు వేలాది మంది మాకు కాకి బట్టే కావాలంటున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్లకు కాకి యూనిఫామ్ని సప్లై చేయాలని చెప్పేసి, అదేవిధంగా రెండు వేల పదమూడుకు సంబంధించిన వేతన సవరణ బకాయిలన్నింటినీ వెంటనే చెల్లించాలి. తర్వాత అలవెన్సులు ఇంతవరకు రెండు వేల పదమూడు నుంచి మాకు అలవెన్సులు పెరగాలి. ఇవాళ పదకొండు సంవత్సరాలు దాటినా కూడా ఏ ఒక్క రూపాయి కూడా అలవెన్సులు పెరగలేదు, ఫ్రింజ్ బెనిఫిట్స్ పెరగలేదు. కాబట్టి వెంటనే పెంచి మరి కార్మికులకు ఈ అలవెన్స్ల రూపంలో వెంటనే ఇవ్వాలని చెప్పేసి, ఏరియల్స్ కూడా వెంటనే చెల్లించాలని చెప్పేసి, ఈ యొక్క రిటైర్మెంట్ అయిన కార్మికులకు రెండు వేల పదిహేడు పిఆర్సీ మరి రెగ్యులర్ వాళ్ళకి అయింది. మరి ఈ ఉద్యోగ విరమణ చేసిన వాళ్ళకు ట్వంటీ వన్ పర్సెంటేజ్ ఇంకా వాళ్ళకు అమలు కాలేదు. వెంటనే రిటైర్డ్ అయిన వాళ్ళకి రెండు వేల పదిహేడు పిఆర్సీని వెంటనే అమలు చేయాలని చెప్పేసి, బకాయిలను కూడా తక్షణం చెల్లించాలని చెప్పేసి కోరుకుంటూ అన్నిటికీ మరి పరిష్కారం కావడానికి మరి కార్మిక వర్గం అంతా జేఏసీకి సపోర్ట్ చేయాలని చెప్పేసి, మరి జేఏసీ ఇచ్చే ఉద్యమాలన్నింటినీ విజయవంతం చేయాలని తెలియజేస్తూ, రేపు డిసెంబర్ ఐదో తారీఖు నాడు చలో బస్ భవన్ కార్యక్రమము రాష్ట్ర జేఏసీ మరి ఏర్పాటు చేయడం జరిగింది, నిర్ణయించడం జరిగింది. ఆ జేఏసీ పిలుపును మరి విజయవంతం చేయడానికి డిసెంబర్ ఐదో తారీఖు నాడు వేలాదిగా రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక వర్గం అంతా కదం దొక్కి చలో బస్ భవన్ విజయవంతం చేసి మన కార్మిక ఐక్యతను చాటి చెప్పాలని చెప్పేసి మీ అందరి ముందట నేను సెలవు తీసుకుంటున్నాను.